హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ క్లిప్స్ అయితే చూస్తున్నారు కదా, ఇవైతే center clips అండి. ఇప్పుడు నేను రా మెటీరియల్ సేల్ చేస్తున్నాను కదా, అందులోనివి ఈ center clips అండి. ఇవి అయితే సేల్ చేస్తున్నాను నేను. center clips, అలిగేటర్ క్లిప్స్ అన్నీ సేల్ చేస్తానని తెలుసు కదా మీకు. ఇదైతే నేను సైజ్ difference ఏంటి, ఆ center clips ఎలా ఉంటాయి అనేది చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే center clips, ఇందులో 3 సైజెస్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి స్మాల్ సైజు, ఇంకొకటి వచ్చేసి మీడియం సైజు, ఇంకొకటి వచ్చేసి బిగ్ సైజ్ అండి. ఈ 3 సైజెస్ అయితే ఉంటాయి. మీకు నేను క్లియర్గా 3 చూపిస్తున్నాను కదా లైన్గా పెట్టి. ఇదైతే చూడండి, ఇది వచ్చేసి చిన్న సైజు అండి, ఇది వచ్చేసి మీడియం సైజు, ఇదేమో పెద్ద సైజు. మీకు difference కనిపిస్తుంది కదా సైజెస్ అయితే. ఇదండి center clips వచ్చేసి కుందన్స్తో డిజైన్ చేస్తారండి. ఈ పైన గమ్తో ఇలాగ డిజైన్ అయితే చేస్తారు. నేను ఆల్రెడీ ఆర్డర్లో center clips అడిగారని చెప్పేసి నేను వీడియోలో పెట్టాను కదా, center clips చూసే ఉంటారు మీరు. అలాగా ఇవైతే డిజైన్ చేసుకోవాలండి. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. క్లిప్స్ సైజెస్ difference కాబట్టి ప్రైస్లో కూడా difference ఉంటుందండి. చిన్న సైజ్ వచ్చేసి కొంచెం తక్కువ అమౌంట్, మీడియం సైజ్ వచ్చేసి కొంచెం ఎక్కువ, బిగ్ సైజ్ వచ్చేసి ఇంకో కొంచెం ఎక్కువ, ఒక 1-2 రూపీస్ చేంజ్లో ఉంటాయండి ఈ 3 క్లిప్స్ అయితే. ఇవే కాకుండా alligator clips, finger ring base ఇవన్నీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. థ్రెడ్ బాక్సెస్ కానీ మీకు ఎవరికైనా రా మెటీరియల్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. Thank you, thanks for watching.